అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. మీరు చూస్తున్నారు శ్రావణ మేఘం. టైం పొద్దున్నే ఆరైందండి. అయితే చెప్పాను కదా ఇంతకుముందు వీడియోస్లో కూడా, నేను ఒక్క జతే వర్కర్స్ ఉన్నారు. వాళ్ళు కేవలం గానుగలు బిజినెస్ వర్క్కి ఉపయోగపడుతున్నారనమాట. వీడియో కూడా నేనే షూట్ చేసుకుంటున్నాను. చాలా రోజుల నుంచి నేనే చేస్తున్నాను. నేను మా వారిద్దరం చేసుకుంటూ ఉంటున్నాము. వీటిల్లోది ఒక ఫీమేల్ ఆడబాతు పాము గరిచి చచ్చిపోయింది. ఆ పాము గరిచి చచ్చిపోయినప్పుడు అది శ్రావణ సందేశంలో పెట్టాను. అలాగే బిజినెస్ డీటెయిల్స్ ఎక్కడ ఉంటాయండి అని అడుగుతున్నారు. బిజినెస్ ఛానల్ శ్రావణ సందేశం అండి. నాకు సంబంధించి నేను ఏదైనా బిజినెస్ చేసినా ఏది చేసినా అది ఆ ఛానల్లోనే అప్లోడ్ చేస్తాను, దీనికి సంబంధించి కాదు. చాలామంది దీనిలో కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారంట, బిజినెస్కి సంబంధించి ఏంటి డీటెయిల్స్ చెప్పండి అని. మీరు శ్రావణ సందేశంలోకి వెళ్తే బిజినెస్ ఫోన్ నెంబర్ ఉంటుంది. వాళ్ళు మాత్రమే లిఫ్ట్ చేస్తారు, నేను లిఫ్ట్ చేయను. ఆ ఫోన్కి నేను అందుబాటులో ఉండనండి, ఎందుకంటే నేను ఫోన్ చాలా తక్కువ వాడతాను. ఇంక ఈ మధ్య ఈ ఎడిటింగ్ దానికి కొంత టైం కేటాయిస్తుంటేనే మా పిల్లలు అమ్మ ఫోన్ చూస్తుంది అనే దీనిలోకి వచ్చేసారు. అందుకని ఆ ఫోన్ కొంచెం ఎక్కువ అవాయిడ్ చేస్తాను. ఎప్పుడో పిల్లలు లేనప్పుడు ఎడిటింగ్ అదంతా చేసుకుంటాను. అప్పటికి ఈ మధ్య డైలీ పెట్టాల్సి వచ్చి నేను ఫోన్ చూస్తుంటే వాళ్ళు, మా పెద్దోడైతే అనేస్తున్నాడు, నువ్వు చూడొచ్చా ఫోను, మేము చూడకూడదా అని. వాడికి ఎలా చెప్పాలో నాకు అర్థం కాలేదనమాట. అమ్మ నాకు కొంచెం పనుండి చూసుకుంటున్నాను అని చెప్పాను, కానీ వాడు పెద్దగా అర్థం చేసుకోలేదు. కాబట్టి ఫోన్కి నేను అందుబాటులో ఉండనండి. ఏదైనా మాట్లాడాలి తప్పదు, నాకే ఏదైనా చెప్పాలి అంటే నేను ఏదన్నా ఒక సండే రోజు చూసుకుని వాళ్ళకి చెప్పాను, నెంబర్ నోట్ చేసి పెట్టుకోండి, నాకు కుదిరినప్పుడు పిల్లలు లేనప్పుడు నేను కాల్ బ్యాక్ చేస్తాను అని చెప్పాను. వాళ్ళని ఇబ్బంది పెట్టకండి ఫోన్లు చేసి. ఏ విషయం చెప్తూ ఉన్నాను, బాతు చనిపోతే దానికి చాలామంది బాతు చనిపోయింది మీ వల్ల, మీరు పాముని చంపకపోవడం వల్ల అని అన్నారు. నవ్వొచ్చిందనమాట. జీవరాశి బయోడైవర్సిటీ అని మనం చదువుకొనే ఉంటామండి. కప్ప పురుగుని తింటుంది, పాము కప్పని తింటుంది, పాముని ముంగీస ఫైట్ చేస్తుంది లేదా గద్ద తింటుంది. ఇలా ఒకదాన్ని ఒకటి చంపుతుంది అని చెప్పేసి మనం వాటిని చంపుతూ కూర్చోకూడదు.
కోళ్ళు కూడా ఇప్పుడు మొన్న ఈ మధ్య రీసెంట్గా రెండు కోళ్ళు, రెండు పుంజులు చాలా మంచివి, కాస్ట్లీవి. అంటే బ్రీడింగ్ చేద్దాం అనుకున్నా నేను. నేను కొన్ని కొన్ని ప్రయోగాలు చేస్తూ ఉంటాను అనమాట. వాటిల్లో ఒకటి బ్రీడింగ్ చేద్దామని రెండు మంచి పుంజులు తీసుకొస్తే రెండు కొట్టుకొని రెండు చనిపోయినాయి. ఇంకా వాటిని అట్లా కొట్టుకునే వాటిని వాటిని నేను అది ఇంకో పుంజుని చంపిందని నేను ఆ పుంజుని చంపడం ఇలా చేయలేను కదా. అంటే ఇది నా అదే నా నా యొక్క అభిప్రాయం అంతే. కాబట్టి చనిపోయింది అన్నదానికి నాకు గుర్తొచ్చినప్పుడు నవ్వు వస్తుంది అనమాట. అంటే వాళ్ళ లోక పరిజ్ఞానం ఎంతవరకు ఉంది అని నాకు నవ్వు వస్తుంది. అంటే నేను ఆ పాముని చంపేస్తే ఆ బాతు యొక్క జీవితాన్ని నేను పొడిగించగలిగేదాన్నా అని నాకు నవ్వు వస్తుంది. అలాగే బాతు ఒక్క పిల్లని చేసిందండి, ఒక్కటే రెండు పిల్లలు చేసింది. రెండో పిల్ల నడవలేకపోయింది. నేను కోడితో పాటు వేసినా కూడా అది ఉండలేదు, చనిపోయింది. అయితే ఇది వచ్చేసి మార్నింగ్ రొటీన్ అనమాట. నేను నాలుగున్నర ఐదు ఆ టైం కల్లా లెగవాలి. ఏ పని లేదనుకుంటే ఆరు లెగుస్తాను, లేదా నాలుగు నాలుగున్నర ఐదు ఈ టైంలో. ఆ టైంకి లేవకపోతే నా పనులు చాలా లేట్ అయిపోతాయి అనమాట. నేను కూర్చొని చాలా నిదానంగా ఒక లీటర్ వాటర్ తాగుతాను పొద్దున్నే గోరువెచ్చటివి. అలాగే కొంచెం సేపు మెడిటేషన్ అను, కొంచెం యోగా, ఎక్సర్సైజ్ ఇవన్నీ చేసుకుంటాను. ఇంత పని చేస్తూ మళ్ళీ ఎందుకు ఎక్సర్సైజ్ చేస్తారు అని అడుగుతున్నారు. అంటే నేను ఒక ఏటో ఒక వీడియో పెడితే దాని కింద చాలా కామెంట్స్ వచ్చినాయి, అంత పని చేస్తారు కదా ఇంకా ఎందుకని. ఈ పని చేయటానికి ఓపిక కావాలి అంటే నేను ఫిజికల్ యాక్టివిటీ చేస్తేనే నాకు ఓపికగా ఉండిద్దండి. అది నేను పర్సనల్గా అనుభవించిన విషయం అనమాట. మంచిగా హెల్తీగా ఫుడ్ తీసుకొని మంచిగా నిద్రపోయి ఫిజికల్గా నా ఒంటి కోసం నేను కాసేపు కష్టపడిన రోజే విడిగా నేను ఎక్కువ శ్రమ చేయగలను. అలా కాకుండా నేను లేజీగా ఉంటూ ఎప్పుడు లేచానో ఎప్పుడు తిన్నానో అన్నట్టుంటే విడి పని చేయడానికి నాకు అసలు శక్తి రాదు. నేను అది గమనించాను అనమాట. నేనే కాదండి, ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, ఏ స్త్రీ అయినా కూడా తన కోసం తను కొంత టైం, కేవలం రోజులో ఒక గంట టైం తను ఏం తింటుంది, తను ఫిజికల్గా ఏదైనా చేసుకోవడం అంటే యోగా, ఎక్సర్సైజ్, చిన్న చిన్నవి స్ట్రెచెస్, అటు వంగడం ఇటు వంగడం, జస్ట్ బాడీ కోసం పనిచేసేటప్పుడు వంగడం కాకుండా అలాంటివి, అది చాలా ఉపయోగపడుతుంది. ట్రై చేసి చూడండి. చిన్నోడు నిద్ర లేచి వచ్చాడనమాట. వాడికి లెగిసి వస్తే వాడికి నా స్పర్శ కావాలి, నాకు వాడి స్పర్శ కావాలి పొద్దున్నే. సేమ్ వాడి ఎలా అంటే వాడు అంతా వాళ్ళ నాన్నగారి ఫీచర్స్ అనమాట. ఆ టచ్ అలాగే ఉంటుంది. పెద్దోడు నేను సేమ్ ఒకటేలాగా ఉంటుందన్నమాట. విజాతి ధృవాలు ఆకర్షించుకుంటే సజాతి ధృవాలు వికర్షించుకుంటే అన్నట్టు పెద్దోడు నా దగ్గరికి రాడు, వాళ్ళ నాన్నగారి దగ్గరికి వెళ్తాడు. చిన్నోడు ఎక్కడున్నా నా దగ్గరికే వస్తాడనమాట. వర్ష కూడా వచ్చిద్ది పొద్దున్నే. వర్ష ఇద్దరి దగ్గరికి ఈక్వల్.
ఇప్పుడు ఆవులకు పెట్టిన దాన్ని మేము మడ్డన్నం అంటాం. అలాగే జొన్నన్నం అని కూడా అంటారు. జొన్నల్ని మొక్కేపిచ్చి పెడతాము. అది వాటి కాల్షియం డెఫిషియన్సీ. అందులో ఏంటంటే ఉప్పు వేస్తాము, తవుడు వేస్తాము. ఈ బి కాంప్లెక్స్ త-, తక్కువ అవటం, భారీ శరీరాలు కదా వాటివి, అలాంటి ఏమీ డెఫిషియన్సీస్ రాకుండా ఉండడానికని అది పెడతాము. పాలు తీసే వాటికి, ప్రెగ్నెంట్ వాటికి ఎక్కువ పెడతామన్నమాట. విడి వాటికి పెడితే ఏమైద్దంటే త్వరగా అవి ఎదకు రావు. ఎదకంటే మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే అంటే పిల్లలు పుట్టడానికి రెడీ అవ్వవు అనమాట. అందుకని పెట్టొద్దు అని చెప్తారు. అవి తవుడు నీళ్ళు కూడా పెట్టకూడదట వాటికి. అది నార్మల్ నీళ్ళు తాగుతూ మామూలు గడ్డి మేస్తేనే వాటి ఓవులేషన్ అది అది సరిగ్గా జరుగుతుంది అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అలాగే మీరు ఎండుగడ్డి పచ్చిగడ్డి రెండు వేస్తారా అంటే పచ్చిగడ్డి కూడా వేస్తాం, కానీ మాకు పచ్చిగడ్డి తక్కువ అండి, అందుబాటులో లేదు. ఆ మందులు వేసి వేసి పెంచింది కొనడమేమో నాకు ఇష్టం లేదు. మా ఇంటి ఎదురే మేము కొంత భూమి కౌలుకు తీసుకున్నాం. తీసుకొని వేస్తున్నాను, కానీ జీవామృతం ఘనజీవామృతం అవి వేయటం నాకు ఎక్కువ హెల్పర్స్ అవసరం పడుతుంది, వాళ్ళేమో ఉండట్లేదు. అది నేను చేయలేకపోతున్నాను. ఇంత పనిలో దాన్ని నేను చేయలేక, దాన్ని నేను చూసుకోలేక అది అలా వదిలేసాను. ఎండుగడ్డి మాత్రం చాలా తోలిస్తామన్నమాట, ఎందుకంటే ఎక్కువ ఉన్నాయి కదా అందుకు. కోళ్ళకి కూడా పొద్దున్నే ఏం చేస్తానంటే, తవుడు మన రైస్ ఉంటుంది కదా, రైస్లో తవుడు కలిపి పెడతాను. అన్నిటికీ కాదు, పిల్లలకి, ఈ ఎదుగుతున్న పిల్లలు ఉంటాయి కదా వాటికి ఫస్ట్ మీల్ కింద అది ఇస్తామన్నమాట. తవుడు ఎక్కువ కలుపుతాము. ఇంకా డే టైంలో అవి బయటే తిరిగి తింటాయి, కానీ మేము ప్రత్యేకంగా గింజలేం పెట్టము. ఫస్ట్ మీల్ మాత్రమే కోళ్ళకి మేము ఇస్తాము. షెడ్లో ఉండే కోళ్ళకు కూడా పొద్దున్నే గింజలు ఇస్తాం. జొన్నలు కావచ్చు, సజ్జలు కావచ్చు, ఏ వెరైటీ ఉంటే ఆ వెరైటీలో కోళ్ళకి కూడా ఇస్తాము. ఇంకా పెద్దగా వాటికి వాడేది ఏం లేదు, ఉన్నవి ఉంటాయి, పోయి పోతాయి. కోళ్ళు అనేవి అన్నీ బతకవన్నమాట. ఇప్పుడు చాలామందికి డౌట్ రావచ్చు, ఏం చేస్తారు వీటన్నిటిని. ప్రస్తుతానికి ఏం చేయలేదండి. మేము ఒక మా దగ్గర ఒక నలభై కోళ్ళు ఉండేవి. అందులో కొన్ని పుంజులు కొన్ని పెట్టలు ఉండేవి. అన్నీ బతకవు, కోళ్ళల్లో మొటాలిటీ అనేది ఎక్కువ ఉంటుంది, త్వరగా చనిపోతూ ఉంటాయి. అలా పోగా ఇప్పుడు నేను పొదిగించి, ఈ ఇయరే నేను పొదిగించి పిల్లల్ని కూడా తీసింది జాగ్రత్తగా. ఆ పిల్లలు కొంచెం పెద్ద అయిన వాటిని షెడ్లోకి అలవాటు చేస్తాను. వీటిని ఎందుకు షెడ్లో వేయనంటే, ఇవి అక్కడికి వెళ్తే వేరే కోళ్ళు పొడవటం, పిల్లల్ని అలా చేస్తాయి. కొన్నాళ్ళు ఒక ఏజ్ వచ్చే వరకు నేను జాగ్రత్తగా ఇక్కడ బుట్టల కింద ఉంచి వాటిని పెంచి, పెద్ద అయిన తర్వాత కొద్దిగా తల్లి కూడా విడిచిపెట్టిద్ది. ఆ స్టేజ్లో నేను కోళ్ళ షెడ్లో వేసేస్తాను అనమాట.
వెనక శివ అండి, మన దాత్రి కొడుకు, పాలు తీసేశారు. ఉన్న అతను మనకి వర్కర్స్ ఉన్నారు కదా, వాళ్ళు ఆయన పాలు తీస్తారనమాట. అంటే నేను అయినా తీసుకుంటాను, ఆయన కొంచెం వ్యాపకంగా అతనికి ఇష్టం లాగుంది. పొద్దున్నే లెగిసి ఆ పాలు ఒక్కటి తీస్తారు, తీసి వెళ్ళి ఆయన గాను వేసుకుంటారు. ఇంకా మిగతా వర్క్స్ అన్నీ నేనే చేసుకుంటా, ఆయన తీయకపోయినా నేను తీసుకుంటాను అనమాట. ఇవేంటంటే గింజలు ఇప్పుడు పెట్టింది టర్కీ కోళ్ళు, బాతులు బయట తిరిగేవి ఏదైతే ఉంటాయో అవి తినడానికని ఆ గింజలు పెట్టాను. చిన్నోడు మాత్రం బొంగరం తిరిగినట్టు నా చుట్టూ తిరుగుతూ ఉంటారు వీళ్ళిద్దరూ. పెద్దోడు చూసారా దరిదాపుల్లోకి కూడా రాలేదు, కానీ లెగిసాడు. లెగిసి వాళ్ళ నాన్నగారి దగ్గర ఉన్నారనమాట. వర్షాన్ని కూడా రా పని చేద్దామని పిలుస్తున్నాడు వేదిక్కు. నైట్ స్నానం చేసి బటన్స్ పెట్టుకున్నాడు, బటన్ తప్పు పెట్టుకున్నాడు చూడండి. నేను తీస్తా పెడతా అంటే వద్దు అన్నాడు. వాడు ఎంత మొండివేదం అంటే వాడు వద్దు అన్న పని చేస్తే నా చెవులో ఇక ఏడుస్తూనే ఉంటాడనమాట. అంత వాడు చూడటానికి ఎంత క్యూట్గా ఉంటాడో, వాడు చేసే పనులంతా చిరాకు వస్తాయి. వాడు ఏడవడం సాగిచ్చాడంటే అమ్మో అది తట్టుకోలేం. నువ్వు నేను వద్దంటే చేసావు, నువ్వు నేను వద్దంటే చేసావు అంటాడు. అప్పుడు రెండు దెబ్బలు వేయాలి. కొడతాను పిల్లల్ని నేను. ఇంకా అవసరం ఎందుకు, ఇప్పుడు స్నానం చేసి స్కూల్కి వెళ్ళాలి కదా, జస్ట్ టైం అవుతుంది, హాఫ్ డే స్కూల్స్ కదా. ఇంకా నేను పొద్దున్నే తీస్తానమ్మా పెడతాను అంటే వద్దని చేయి తీసేశాడు నిద్రలో వచ్చినప్పుడు నా దగ్గరికి. ఇంకా సర్లే అనేది అలా వదిలేశాను. ఇద్దరం పని చేద్దాం రా అని వర్షాన్ని పిలిచి వర్షాకి వాడి దగ్గరికి చేసిందంతా ఇస్తున్నాడు అనమాట. కొంచెం పెద్ద అయితే పిల్లలు చక్కగా అన్ని పనులకి హెల్ప్ అవుతారు అని ఆశపడతారు తల్లిదండ్రులు ఎవరైనా. వాళ్ళు చెయ్యరు పెట్టరు. నేను కూడా ఎప్పుడూ ఏం చేయలేదు. ఇది మేము ఆవులకి ఏటవాలుగా కట్టించామన్నమాట. గోపంచకం వస్తే అక్కడికి మేము వరలు పెట్టించుకున్నాం. మీకు ఫస్ట్ వీడియోస్లో కనిపించేది. ఇప్పుడు వర్ష దిగింది చూసారా, అవి వరలు. అవి పోసినవన్నీ అట్లా అందులోకి స్టోర్ అవుతాయి. మనం పొలంలోకి కానీ జీవామృతంలోకి ఏదైనా వాడుకోవాలి అనుకున్నప్పుడు చక్కగా వాడుకోవచ్చు. కింద కూడా ప్లాస్టింగ్ చేయించాం. మనం పై పైవి తీసుకొని వాడుకోవాలన్నమాట. అది నీట్గా కట్టించాము కానీ అక్కడ బండలు వేయించాను, అదొకటి మైనస్. అందుకే అక్కడ ఎక్కువ గడ్డి ఉండేలా చూసుకున్నాం ఆవుల కాళ్ళ కింద. అక్కడ నేను ఇది చేయించడానికి రీజన్ కూడా మామూలుగా నేల మీద కట్టేసుకోవచ్చు, పగలంతా అవి నేల మీదే ఉంటాయి. కానీ ఆవు పంచకం నేను కలెక్ట్ చేసుకోవాలి అంటే ప్రత్యేకంగా మళ్ళీ నేను వెళ్ళి పట్టుకొని చెయ్యాలి కదా, అందుకని నీట్గా అలా వరలాగా పెట్టించాను. అసలు అవి కింద పడకుండా పట్టుకుంటే ఇంకా పవర్ఫుల్ అంట.
కానీ అంత టైము అది ఉండదు కదా! దానికోసం ఏదైనా ఏంటంటే నేను ఇక్కడ ఎలా చేసుకున్నానంటే అండి, హెల్పర్స్ లేకపోయినా కూడా నేను చేసుకోగలిగేలా చేసుకున్నా. ఇక్కడ ఇక్కడ మేత వేసేది కానీ, లేదా ఇక్కడ నీళ్లు పెట్టేది కానీ, ఏదైనా కూడా మొత్తం నేను ఒక్కదాన్ని ఉన్నా కూడా చేయగలిగేటట్టు. నేను ఇది మొత్తం ఇక్కడ ఫస్ట్ నుంచి ప్లాన్ చేసేటప్పుడు కూడా మొత్తం అలానే ప్లాన్ చేసుకున్నాను అనమాట. ఇంత గడ్డి కూడా పడదు. ఇంత గడ్డి ఎందుకు పడుతుందంటే, మేము ఇప్పుడు ఈ మధ్య రీల్స్ వస్తున్నాయి కదా మనకి, కట్టలు కాకుండా మన వరిని మిషన్లో చుట్టబెడుతున్నాయి. అది అయ్యేటప్పటికి ఆ ముక్క ముక్క దువ్వ దువ్వగా పడి ఈ ఊడ్చే పని ఎక్కువ ఉంటుంది. లేకపోతే మనం మామూలుగా పరకలు లాంటివి అయితే శుభ్రంగా తింటాయి ఆవులు, వేస్ట్ తక్కువ ఉంటుంది అన్నమాట. చాలామంది వేస్ట్ అవుతుంది మేత అంటారు. మనం ఎంత ఆచితూచి వేసినా అవి తినకూడదు అనుకున్నది తినవు. వాటికి ఏదో ఒక పరక నచ్చుతుంది, ఆ నచ్చిందే తింటది తీసుకొని. చాలామందికి అది తెలియక ఇదంతా వేస్ట్ అవుతుంది అని అనుకుంటారు. ఇదంతా నేను తోటలో తీసుకెళ్ళి ఇట్లా పరుస్తాము ఒక లేయర్ లాగా. ఇది మన సేంద్రియ వ్యవసాయంలో ఒక పద్ధతి అండి కలుపు నివారణకి, అందుకని పరుస్తాము. అలా ఎందుకు పరవటం, నైదిబ్బ వేయొచ్చుగా అని అడుగుతున్నారు. వెనకటి నుంచి మన నైదిబ్బలే, ఆ నైదిబ్బ కుళ్ళిపోయిన తర్వాత తీసుకెళ్ళి మనం పొలాల్లో తోలించుకునేవాళ్ళం. నాకు ఇక్కడ రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయి నైదిబ్బ వేసుకోవడానికి. ఒకటి, అది తోలించుకోవడానికి ఆ రోజు మనుషులు అవసరం అవుతారు. ఏ రోజు ఆ రోజు వేసుకుంటే నాకు పెద్ద ప్రాబ్లం ఉండదు. రెండు, కలుపుని నివారించుకోవడానికి నేను అలా వేస్తున్నాను అనమాట. ఇంకా పాములు ఉంటాయి అంటే మనం జాగ్రత్తగా చూసుకొని అదిలించుకుంటా వెళ్ళాలి. శాంభవి వచ్చి భుజానెక్కింది బయట పనిచేసి వచ్చేటప్పటికి. దించితే ఊరుకోదు, దించాలని నేను చేయబెట్టా అనుకోండి చేతిని కొరుకుతాని ట్రై చేసిద్ది. అందుకని సరే ఉండనీలే కొద్దిసేపు, ఆమెకు కూడా అమ్మ కావాలన్నమాట, అందుకని ఇంకా ఉంచేసాను. అయితే పిల్లల అంబలి చూపించమని అడుగుతున్నారండి. నేను వీడియోస్ ఇవన్నీ ఇవన్నీ షూట్ చేసి ఉన్న వీడియోస్ కాబట్టి నేను మీకు పెడుతున్నాను. అది అయిపోయిన తర్వాత నేను ఈసారి అంబలి వీడియో, మేము సమ్మర్ అంతా అంబలి తీసుకుంటాము. కానీ నేను నిజం చెప్తున్నానండి, అంబలి తీసుకున్న తర్వాత జీర్ణ వ్యవస్థలో చాలా మార్పులు వచ్చినాయి. చాలా అంటే చాలా, నన్ను నమ్మండి. నేను నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను తప్పకుండా, చేసుకునే ఈజీ మెథడ్ చెప్తాను నేను మీకు. అంటే దాన్ని ఏదో కాంప్లికేటెడ్గా దాన్ని అర్థం కాకుండా అలా కాకుండా, లేదు ఇప్పుడు చెప్తే మీకు అర్థమైద్దంటే, మీరు ఒక చాలా చిన్న గ్లాసు, టీ గ్లాస్ అంటారు కదా, లేకపోతే టూ ఇంచెస్ ఉన్న గ్లాసుతో మీరు ఏవైనా సరే అరికలు కావచ్చు, కొర్రలు కావచ్చు, అండుకొర్రలు కావచ్చు తీసుకొని దాంతో పన్నెండు గ్లాసులు నీళ్లు పోసుకోండి. మీరు ఎంత తీసుకున్నారో అంతది, లేదా ఒక అర లీటర్ నీళ్లు పోసుకోండి. పోసుకొని ఈ మధ్యాహ్నం, ఈరోజు మధ్యాహ్నం నానబెట్టుకొని ఈరోజు సాయంత్రం దాన్ని మట్టి కుండలో ఆ గింజ ఉడికిందాక తెరలబెట్టుకోండి. అందులో గింజ ఉడకాలి. ఉడికిన తర్వాత ఆ ఏ నీళ్ళల్లో అయితే కడిగి నానబెట్టుకున్నామో అదే నీళ్ళల్లో వండుకోవాలి. నానబెట్టుకొని ఆ మట్టి కుండకి గుడ్డ చుట్టి పెట్టుకోవాలి. పొద్దున్నే దాన్ని పరగడుపున తీసుకోవాలి. తీసుకుంటే చాలా చక్కగా మీకు అసలుకి అలా ఇరవై ఒక్క రోజులు చేసి చూడండి. దాంతోపాటు పొద్దున్నే నిద్ర లేవడం ఇలాంటి చిన్న చిన్నవి కూడా మార్పులు చేసుకుంటే ఎంత మంచి ఫలితాలు వస్తాయంటే అంత మంచి ఫలితాలు వస్తాయి. నేను పిల్లలకు కూడా నాకు చాలా బాగా మార్పులు కనిపించాయి అనమాట. ఇంతకుముందు మీకు తెలుసు నేను జ్యూస్ తాగేదాన్ని అట్లా. వాటన్నిటికంటే కూడా నాకు ఇది the best అనిపించింది. ఆ ఇరవై ఒక్క రోజుల తర్వాత రోజు తాగాల అంటే అవసరం లేదు. మీరు వారానికి రెండు సార్లు అలా తాగినా కూడా మంచిది. గట్ హెల్త్ అంటారు కదా, చాలామంది ఈ మధ్యకాలంలో వింటూనే ఉన్నారు. మన జీర్ణ వ్యవస్థ బాగుపడిద్ది, గట్ హెల్తీగా ఉంటుందన్నమాట. అంటే మనం తీసుకున్న ఫుడ్లో మంచిగా అరిగించటం, అరిగిన దాన్ని మంచిగా శరీరంలోని దేనికి ఏది అవసరం అని పంపించటం, ఇలాంటివన్నీ క్రియ సక్రమంగా జరుగుతాయి. గట్ హెల్తీగా ఉంటే బ్రెయిన్ కూడా హెల్తీగా ఉంటుంది, మన శరీరం ఆరోగ్యం అన్నీ హెల్తీగా ఉంటాయి అన్నమాట. నేను హెల్త్ అంటే సన్నగా లీన్గా ఉండటం ఇలా అని నమ్మను. హెల్త్ అంటే మన ఇంటర్నల్గా మనకు ఎలాంటి ఫీలింగ్ ఉంది, మనం పొద్దున్నే లెగిసి నాలుగు అడుగులు వేస్తా వేస్తే బద్ధకంగా ఉంటుందా, లేదు మనం హెల్తీగా ఎంత పని చేసుకోగలుగుతున్నామా అనేది ఉంటుంది. నేను ఈ మధ్య కాలంలో మీకు వీడియోస్ నిడివి చాలా తగ్గించా. అంటే రోజు పెడుతున్నాను కాబట్టి ట్వంటీ మినిట్సే పెడదాము, అందరూ చూడటానికి వెసులుబాటుగా ఉండాలి, గంటల గంటలు ఎవరు చూడరు, నన్ను ఇష్టపడే వాళ్ళైతే గంట అయినా పెట్టండి అంటారు. కానీ ఇరవై నిమిషాలే చేసా. కానీ నేను అక్కడ చేసే పని ఇప్పుడు మీరు చూసిన పని దాదాపు రెండు గంటలు పట్టచ్చు. అంతసేపటి నుంచి ఎక్కడ నేను పిల్లల కోసం తప్పితే మధ్యలో ఎక్కడ కూర్చోను, తిరుగుతానే ఉంటాను. కానీ మళ్ళీ నేను నీరసపడ్డాను అన్న ఫీలింగ్ రాదు. అది మనం తినే తిండి మీద ఆధారపడి ఉండిద్ది అనమాట. మనం మంచిగా హెల్తీగా బయట ఫుడ్ పూర్తిగా అవాయిడ్ చేసేసాము కంప్లీట్గా. ఇంతకుముందు వీక్లీ వన్స్ బయట టిఫిన్స్ తినేవాళ్ళమి, అసలు ఇప్పుడైతే అది కూడా తీసేసాను అనమాట నేను కంప్లీట్గా అసలు బయట నుంచి ఫుడ్ అనేది. ఎందుకంటే ఇప్పుడు అలా ఉంది బయట పరిస్థితి. మనం అనొచ్చు పిల్లలు రేపు బయటికి వెళ్తే ఎలా అంటే, ముందు వాళ్ళు ఎదిగేటప్పుడు స్ట్రాంగ్గా ఎదగనిస్తే ఫ్యూచర్లో వాళ్ళు బయటికి వెళ్ళిన తర్వాత విషాన్ని తిన్నా కూడా తట్టుకొని నిలబడతారేమో అని నేను చెప్తున్నా. అంతేగాని మనం ఈరోజే విషాన్ని అలవాటు చేయాలి అని అనుకోకూడదు, వాళ్ళు ఎదుగుతున్నారు కాబట్టి. ఇంకా వచ్చేసి పాలు పొయ్యి వెలిగించుకుంటున్నాను. పొయ్యి మీదే పాలు వెలిగించుకొని ఆ చట్టిలోనే కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత తోడు పెట్టేసుకుంటాను. ఇంకా ఎంత హెల్దీ అంటే ఆ పెరుగు, నాకు ఎంత మనసు సాటిస్ఫాక్షన్ ఉంటుందో.
అంటే నా పిల్లలకి అలా మన ఆవు నుంచి తీసుకొచ్చిన పాలు దాన్ని మట్టి చట్లో పొయ్యి మీద కట్టెల పొయ్యి మీద కాచి గోరువెచ్చగా చేసి తోడేసి దాన్ని పక్కన పెడితే మధ్యాహ్నానికి పెరుగు అయితే ఆ పెరుగు నా పిల్లలు తింటే ఎంత మంచి బ్యాక్టీరియా వస్తుంది, లాక్టోబాసిలస్ ఉంటుంది అంటారు కదా. ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు ఆ లాక్టోబాసిలస్ నశించిపోయిద్ది. అందుకని ఫ్రిడ్జ్లో కొన్ని కొన్ని పెట్టుకొని తినకూడదు అని చెప్తారు. ఇవన్నీ పాటించినప్పుడు వీటి ఫలితాలు మీకు కనిపించినాయా అంటే నాకు కనిపించినాయి కాబట్టి ఇది నా జీవన శైలి కింద నేను మార్చుకున్నా. అది వర్ష చక్కగా బృందాతో పద్దాక ఆడుకుంటూ ఉంటుంది. రెండు ఇద్దరు ఫ్రెండ్స్ అయిపోయారనమాట. వాళ్ళు సెవెన్ థర్టీకే వెళ్ళిపోయారండి పిల్లలు. వర్ష పళ్ళు ఎలా రుద్దుకుంటావని అడిగితే ఇలా ఇలా రుద్దుకుంటానని హేలుతో చూపిస్తుంది. అలాగే మన అంటే కారానికి రెడీ అవుతుంది. ఈ క్లిప్ అనుకోకుండా యాడ్ అయిపోయింది, సరే అని ఉంచేసాను అనమాట. అంటే ఇది బిజినెస్ ఛానల్ దానికి అనమాట. కారము అలాంటివన్నీ కూడా ఉంటాయి అందులో. సో అది చిన్నది యాడ్ అయిపోయింది. నేను వాయిస్ చెప్పేటప్పుడు చూసా, ఇక వెనక్కి వెళ్ళిపోలేక దాన్ని అలాగే ఉంచాను అనమాట. చూసారా పద్దాక దాంతో పళ్ళు రుద్దుకొని వచ్చింది కదా, పిలకలు వేసుకోవడానికి రావాలి కదా, రాదు. దాంతో ఆటల బృందాతో చూసారు చక్కగా ఒళ్ళో పడుకొని ఆవిడ కూడా, ఇద్దరు ఫ్రెండ్స్ అనమాట. ఇంకా రా పిలకలేస్తానంటే వచ్చింది. ఇంకా ఆడపిల్లలు ఉంటే ఈ దువ్విందే దువ్వటం, పెట్టిందే పెట్టడం. పూలు నాకు పోటీకి వస్తుందండి బాబు పూలకి. నాకు పెట్టవా అని అడిగిద్ది. నేను పెట్టుకుంటే నేను మర్చిపోయి ఎప్పుడన్నా పెట్టుకున్నాను అనుకోండి, నాకు పెట్టవా అని అడిగిద్ది. చక్కగా పిలకలు రెండేసేసి స్నానం చేపిస్తే వర్షాది పని అయిపోయిద్ది అనమాట. ఆ కళే వేరు కదా ఆడపిల్లలు ఉంటే. చక్కగా కబుర్లు చెప్పుకుంటాం అనమాట ఇద్దరం కూర్చొని కబుర్లు చెప్పిద్ది. ఇంకా వచ్చే సంవత్సరం స్కూల్కి పంపించాలనుకుంటున్నాను. సరే అండి, ఈరోజు వీడియో ఇది. మళ్ళీ నా తర్వాత వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు. వర్ష పిలకలు ఎలా ఉన్నాయి చెప్పలేదు మీరు, చెప్పి వెళ్ళాలి. <laughs>